అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈ మధ్య ఒక వారం రోజుల క్రితం ఒక దగ్గర ఏదో పని మీద అన్ని వెతుకుతూ సడన్గా ఒక బాక్సులో రెండు నర్మద బాణలింగాలు చూశాను. చాలా పెద్దవి. ఒకటి చేత్తో ఎత్తగలిగినట్టుంది, ఇంకొకటి ఎత్తలేనంత బరువు ఉంది. చిన్న గీత కానీ భిన్నం కానీ ఏం కాలేదు, చాలా బాగుంది. సాలగ్రామాలు, నర్మద బాణలింగాలు బాక్సులో గుడ్డలో చుట్టి పెట్టేస్తున్నాయి. అక్కడ ఇంకా మిగతా ఏవేవో ఫోటోలు అన్నీ చెత్త అంతా ఉన్నాయి. 2 రోజుల తర్వాత ఎవరైతే ఆ ప్రదేశానికి అధిపతిలో వారు వచ్చారు. వారిని నేను అడిగాను, ఈ బాక్సులో నేను వేరే ఒక దానికోసం వెతకపోతే ఈ బాణలింగాలు ఉన్నాయి, ఇవి ఇలా ఉండకూడదు, వీటికి నిత్యం అభిషేకం జరగాలి, మనం ఎలా శ్వాసిస్తామో సాలగ్రామములు కూడా అలా శ్వాసిస్తాయి అంటారు, అందుకని ఇవి మీకు అభ్యంతరం లేకపోతే నేను నిత్యం దేవతార్చన చేసుకుంటాను, రుద్రాభిషేకం చేసుకుంటాను, నేను పట్టుకెళ్తాను అన్నాను. ఆయన ఒక మాట అన్నారు, చాలా బాధేసింది. ఏమన్నారంటే, అది ఎవరో పనికిరాదని ఇక్కడ తెచ్చి పడేశారు, ఎవరికో పనికిరాని చెత్త నీకెందుకు అన్నారు. అది వారికి చెత్తేమో, నాకు చెత్త కాదు, అది పరమేశ్వర స్వరూపం, నేను మీతో వాదించదలుచుకోలేదు, మీరు సరేనంటే తీసుకెళ్ళి పూజలో పెట్టుకుంటా, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చి మీకు ఇచ్చేస్తా. నేను చదువుకున్న దాని ప్రకారం ఇది ఇలా అనామకంగా పడి ఉండకూడదు, తర్వాత మీ ఇష్టం అని చెప్పాను. కాసేపు వాదించాడు. ఆయన ఒక మార్గాన్ని ఎన్నుకున్నాడు, ఒక గురువుని ఎన్నుకున్నాడు. ఆయనకి అది తప్పితే ఇంక వేరే ప్రపంచం లేదు. మంచిదే, నీకు అది తప్పితే వేరే ప్రపంచం లేదు, అది నీ వరకు మంచిది, అందరికీ కాదు కదా. ఎందుకు అందరినీ రుద్దుతావు? అది మల్లగుల్లాలు పడి ఎప్పటికో అంగీకరించాడు తీసుకోపమ్మని. చాలా సంతోషంగా తెచ్చుకున్నా. ఈరోజే దేవతార్చన ప్రారంభం చేశా. ఇంకొక మారు బయట ఉన్నాను, కుదిరినప్పుడు మీకు ఆ బాణలింగాలు చూపిస్తాను. అలాగా.
ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథంచ మహేశ్వరం అని పంచాయతనం అంటారు. ఐదుగురు ప్రధాన దేవతల్ని సంప్రదాయస్తులు నిత్య దేవతార్చన చేస్తారు. అందరికీ పెద్ద పెద్ద మహాత్ములన్నీ చెప్పేసి ఉంటారు ఇవన్నీ. వాటిల్లో సూర్యుడి ప్రధాన దేవతగా చేసుకున్నటువంటి వాళ్ళని స్మార్తులని, గణపతిని ప్రధాన దేవతగా ఉంచుకొని పూజ చేసే వాళ్ళని గాణాపత్యులని, అంబికని ప్రధాన దేవతలుగా ఉంచుకొని పూజ చేసే వాళ్ళని శాక్తేయులని, విష్ణువుని ప్రధాన దేవతగా ఉంచి పూజ చేసుకునే వాళ్ళని వైష్ణవులని, మహేశ్వరుణ్ణి ప్రధాన దేవతగా ఉంచి పూజ చేసుకునే వాళ్ళని శైవులని అంటారు. శైవులైనా నారాయణుని పూజ చేయవలసిందే, నారాయణుల వైష్ణవులైన ఈశ్వరుని పూజించవలసిందే. ఈ ఐదుగురు దేవతలు కలిస్తేనే పంచాయతనం. ఈ ఐదు శాలిగ్రామములు ప్రతి ఒక్క బ్రాహ్మణుడి ఇంట్లో ఉండాలి, ఉండేటివి పూర్వకాలం. నిత్యం దేవతార్చన చేసేవాళ్ళు. నిత్యం లేగానే దేవతార్చన చేసి నైవేద్యం శుద్ధాన్నం వండి నివేదన చేసి శుద్ధాన్నంతో హోమం చేసి, హోమం చేశాక కొంచెం అన్నం బలిహరణ భూతబలి బయట పక్షులకు వాటికి వేసి, అతిథులు ఎవరు వస్తారా అని కనిపెట్టుకుని ఉండి, అతిథులు దొరక్కపోతే కనీసం ఒక్కరికైనా భోజనం పెట్టి భోంచేసేవాళ్ళు. మరీ దొరక్కపోతే తప్ప అతిథి దేవోభవ అని. ఆ విధంగా శాలిగ్రామార్చన చేసిన తర్వాత ఆ తీర్థాన్ని తీసుకుంటారు ప్రతినిత్యం. శాలగ్రామ శిలాహారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శాలిగ్రామ తీర్థ పాదోదకం పావనం శుభం అని. ఆ శాలగ్రామ తీర్థం తీసుకొని తర్వాత ఆహారం తీసుకునేవారు. అలాగా ఇది సంప్రదాయం ఈనాటికి కొనసాగుతున్నది. సాధ్యమైనంత మంది ఇళ్లలో 70% ఇప్పటికే పాటిస్తున్నారు. అలా నేను మొదట ఇండియా నుంచి వచ్చినప్పుడు శాలిగ్రామాలు తెచ్చుకున్నాను. నేను వచ్చినప్పుడు నేను ఉన్న దగ్గర ఆ వసతి లేకుంటే ఆ వసతి ఉన్న ఇంకొక వారికి అది అప్పగించాను. ఇప్పటికీ వారి దగ్గరే ఉన్నాయి. తర్వాత మరలా మరలా అడగడం ఇష్టం లేక నేను మరలా వేరే శాలిగ్రామాలు తెచ్చుకున్నాను పంచాయతీలో. అట్లాగా నమ్మకం, విశ్వాసం అనేది నీకు నమ్మకం లేదంటే ఒకరి నమ్మకాన్ని నువ్వెందుకు భంగపరచడం? నీకు విశ్వాసం లేదు, ఇంకొకరు విశ్వసిస్తున్నారు కదా విశ్వసించని వాదన ఎందుకు? అది నా ఉద్దేశ్యం. ఎట్టకేలకు ఈశ్వరుడిని ప్రశాంతంగా తెచ్చుకొని ఇంట్లో ఉంచుకున్న బాణలింగం, చాలా పెద్ద లింగం. అయితే నేనున్న ఇప్పుడు ప్రస్తుతం నేనున్న దగ్గర వసతి కాదు.
ప్రయత్నం చేస్తున్నా ఇంకెక్కడికైనా స్వామిని చేర్చడానికి, వసతి ఏర్పడినప్పుడు మళ్ళా తెచ్చుకోవడానికి. ఒకానొక సందర్భంలో ఒక క్షేత్రంలో నేను గర్భగుడిలోకి వెళ్ళి పూజ చేసే అర్హత ఉంది నాకు ఆ క్షేత్రంలో. ఇప్పుడు వెళ్ళినా నేను నేరుగా లోపలికి వెళ్ళిపోతాను. ఆ క్షేత్రంలో అమ్మవారి పాదాలు తాకాను. గర్భగుడిలో అమ్మవారి పాదాలు నాకు మెత్తగా అనిపించింది. వెంటనే మానవ బుద్ధి కదా, కొంచెం లోపల గర్భగుడిలో లైట్లు అవి ఉండవు, ఇప్పుడంటే అందరూ పెట్టేసుకుంటున్నారు. నేనేమన్నా ఎలుక అట్లాంటిది ఏమన్నా తగిలిందేమో అని మరలా తాకాను. మరలా నాకు మెత్తగా తగిలింది పాదం. అప్పటి నుంచి ఎప్పుడైనా గర్భగుడి లోపలికి వెళ్ళినప్పుడు నాతో ఉన్న పూజారితోనో ఎవరితోనైనా మామూలుగా మాట్లాడేవాడిని, ఏదైనా సందర్భం అంటే గుడికి సంబంధించిన మాటలు. అక్కడి నుంచి ఒళ్ళు జలధరించిపోయి ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని, ఆ గర్భగుడే కాదు నేను పనిచేసే గుడిలో ఆ స్వామి ఉన్న సన్నిధానంలో ఉన్నంతసేపు అయినా కనీసం స్వామి అక్కడ సాక్షాత్తుగా ఉన్నాడు, మనల్ని చూస్తున్నాడు, మన మాటలు వింటున్నాడు అన్న భావన పటిష్టంగా పెట్టుకొని ఉండడానికి ప్రయత్నం చేస్తాం. అట్లాగే ఇంట్లో నిత్యదేవతార్చన చేసుకునేటప్పుడు కూడా, అంటే భగవంతుడు సర్వత్రా ఉన్నాడు, అది వేరే విషయం, అంత గట్టిగా ఉండలేం. కానీ కనీసం మనం అర్చన చేసేటప్పుడు ఆ పాదాల మీదో లేకపోతే ఆ విగ్రహం దగ్గర పువ్వు వేసేటప్పుడైనా పుష్పం వేసేటప్పుడైనా కనీసం స్వామి అక్కడ కూర్చొని మన పుష్పం స్వీకరిస్తున్నాడు అన్న ఒక భావన అది లోపల ఉందనుకోండి, ఎంత జాగ్రత్తగా ఉంటాం కదా. అదవది ఒక మనకంటే ఒక సుపీరియర్ మన ముందు వస్తున్నాడంటే మనం ఎంత జాగ్రత్త పడతాం అలాగా. అందుకని ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే, సంప్రదాయబద్ధంగా తరతరాలుగా, మనం నిన్నటిది మొన్నటిది 100 ఏళ్ల క్రితంది కాదు కదా, కొన్ని యుగాలుగా కొన్ని తరాలుగా వచ్చేటటువంటి ఒక పటిష్టమైన ఒక సంప్రదాయాన్ని మిడిమిడి జ్ఞానంతో ఎవరో ఏదో చెప్పారని వాదన చేయడం అనేది అది కరెక్ట్ కాదు అని నా భావన. గట్టిగా కళ్ళు మూసుకొని నీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది పేర్లు చెప్పరా అంటే టక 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 100 పేర్లు చెప్పలేం. నిన్నగాక మొన్న మధ్యాహ్నం నువ్వేం తిన్నావురంటే ఎత్తుబారు మనం ఏడవలేం. ఎన్ని శ్లోకాలు, ఎన్ని అధ్యాయాలు, ఎన్ని పురాణాలు ఎలా రాశారు, ఎలా రాశారు. నిన్న మొన్నటి దాకా కూడా కొన్ని వేల కీర్తనలు తక్కువ సమయంలో రాసిన మహాత్ములు, వారి పాద ధూళికి కూడా సరిపోం మనం. వారిని విమర్శిస్తాం. వారు మిడిమిడి జ్ఞానంతో వారు రాసిన దాంట్లో తప్పులు వెతుకుతాం. అంటే అది మనకు లోతు తెలీదు, సూక్ష్మం తెలీదు, కానీ ఏదో ఒకటి గుడ్డగాల్చి ఎవరో ఒకరు ముఖం మీద వేసి అలా అలా అలవాటు పడిపోయాం.
ఈ ఈ ఈ యొక్క పద్ధతిని ఎవరైనా సరే విడవలసిందే. ఎవరైనా వాదన చేస్తుంటే మనం వాదించనక్కర్లేదు. ఎందుకంటే మూర్ఖుడి మనసు రంజింపజేయలేమని తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, ఇసుకలో తైలం తీయవచ్చు, కానీ మూర్ఖుడి మనస్సుని రంజింప చేయలేమన్నట్టు వృధా కాలక్షేప, వృధా కాలయాపన వాడితో మనం గొడవపడి, అందుకని అక్కడి నుంచి తప్పుకోవడం, మన సంప్రదాయాన్ని మనం పాటించడం, ఆ పెద్దలు పరిచినటువంటి ఆ బాట ఏదైతే ఉందో ప్రశ్నించకుండా బాటలో నడిచి వెళ్ళిపోవడం. అది గమ్యం చేర్చుతుందా చేర్చదా అది వేరే విషయం, పక్కన పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళిపోవడం అంతే ప్రశాంతంగా. అలా ఎంతోమంది నడిచి వెళ్ళిపోయారు, మనము వెళ్ళిపోవడమే. ప్రశ్నించాలి, కానీ ఎప్పుడు వితండవాదం ఉండకూడదు. ప్రశ్నలు వితండవాదం చేయకుండా నీకు తెలియనిది దాంట్లో సూక్ష్మం ఉన్నది, అది నీకు తెలియదు, నీకు విడమర్చి చెప్పినా నీకు అర్థం కాదు అని ఎవరైనా చెప్పారంటే అంగీకరించవలసిందే. ఎందుకంటే ఉండే ఉంటుంది అందులో. అలాగా చెప్తే చాలా ఉన్నాయి. విన్నందుకు ధన్యవాదములు. నేను కరెక్ట్గానే మాట్లాడానని నేను అనుకుంటున్నా. నా మాటల్లో ఏదైనా తప్పులుంటే కామెంట్ చేయండి. విన్నందుకు ధన్యవాదములు. మరి ఒక మంచి టాపిక్తో మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం.